ఇప్పుడు అంటే వరద టైంలో మనకి మీ అందరి ఇంట్లో కూడా బురద పేరుకుపోయిందా లేదా? పేరుకుపోయింది కదా. ఆ టైంలో ఎవరు వచ్చి క్లీన్ చేశారు? ఫైర్ డిపార్ట్మెంట్ నుంచే కదా. సో వాళ్ళు ఆ రోజు ఎటువంటి ప్రాబ్లం ఫేస్ చేశారు, వాళ్ళు ఏమనుకున్నారు, ఏ విధంగా మీకు హెల్ప్ చేశారు అనే విషయాన్ని ఇప్పుడు మన ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి శరణ్ కుమార్ గారు మనకి వివరిస్తారు. సార్ చెప్పండి, ఆ రోజు మీరు చేసిన రెస్క్యూ అంటే ఏ విధంగా మీకు అనిపించింది ఆ రోజు మీరు చేసిన రెస్క్యూ?
ఇది వాస్తవానికి ఇది సండే రోజు జరిగింది. మార్నింగ్ సాటర్డే నుండి స్టార్ట్ అయింది వాటర్ అనేది, ఫ్లడ్ వాటర్ అనేది. కానీ ఎఫెక్ట్ అయ్యింది ఏంటంటే మన జనాలకి సండే మార్నింగ్ సెవెన్ థర్టీ దగ్గర నుండి స్టార్ట్ అయింది అనమాట. వాస్తవానికి సండే రోజు అందరు పిల్లలు స్కూల్కి ఎవరు వెళ్ళరు, సండే రోజు హాలిడే కాబట్టి ఇళ్ళ దగ్గరే ఉంటారు. మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ ఇళ్ళ దగ్గరే ఉన్నారు అనమాట. పాపం పిల్లలు కూడా, వాళ్ళని కూడా మేము చూసాము, మేము రెస్క్యూ చేయడానికి కూడా వెళ్ళాము. పిల్లల్ని ఒక నలుగురు పిల్లల్ని కాపాడాము, తీసుకొచ్చి ఒక పది మంది ఫ్యామిలీస్ కాపాడాము. దాంట్లో బ్లైండ్ పీపుల్స్ ఉన్నారు, దాంట్లో కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు ఉన్నారు. మేము కాపాడిన వాళ్ళలో దగ్గర దగ్గర ఒక పాతిక మంది దాకా మేము కాపాడాం అనమాట. అందరూ ఏంటంటే జనాలు ఫ్లడ్ తర్వాత చూశారు, మీరు మేము ఫ్లడ్కి ముందే చూసాం అనమాట. ఫ్లడ్కి ముందే మేము కాపాడటానికి వెళ్ళి ఇక్కడ మేము మేము ఇక్కడ నుండి సెవెన్ థర్టీకి అలాగ బయలుదేరి సండే రోజు అంబపురం కాలనీలో కాపాడటానికి వెళ్ళి మేమే అక్కడ ఫ్లడ్లో అందరిని కాపాడిన తర్వాత మేము ఇక్కడ రిటర్న్ రావడానికి కూడా రాలేని పరిస్థితి అనమాట. టెన్ థర్టీ కల్లా మొత్తం అంతా మెయిన్ రోడ్ మీదకే వచ్చేయటం వాటర్. మా ఆ ఫ్లడ్లోనే మేము కూడా ఎఫెక్ట్ అయిపోయి మా కమ్యూనికేషను ఎవరికన్నా ఫోన్ చేసి చెప్పాలన్నా సరే మా కమ్యూనికేషన్ లేకపోవటం, చాలా మేము కూడా చాలా బాధపడ్డాము. మే మా కళ్ళతో మేము చూసాం అనమాట. ఫస్ట్ ఏంటంటే అది ఫస్ట్ నుండి మాకు తెలుసు బాగా.
అవును,
ఫస్ట్ ఎందుకంటే నూట యాభై ఫైర్ ఇంజిన్లు వచ్చినాయి మన ఏరియాకి, కానీ ఈ ఏరియా మొత్తానికి మన సింగ్నగర్ ఫైర్ స్టేషన్ ఒకటే అనమాట. మేము ఒకళ్ళ ఒకళ్ళమే ఫస్ట్ ఎఫెక్ట్ చూసింది, ఈ ఫ్లడ్ని చూసిన మటుకి మేము ఒకళ్ళమే. స్టాఫ్ మొత్తం మా ఆన్ అండ్ ఆఫ్ డ్యూటీ వాళ్ళందరం అక్కడే పనిచేసాం అనమాట. తర్వాత ఈ ఫ్లడ్ జరగకముందు చూసాము, జరిగినప్పుడు చూసాము, జరిగిన తర్వాత కూడా సిచ్యువేషన్స్ కూడా మేము ఫేస్ చేసాము, చాలా ఫేస్ చేసాము. ఒక వన్ వీక్ తర్వాత ఆ వన్ వీక్ కూడా ఈ హాలిడేస్ మొత్తం ఈ ఏరియా మొత్తం స్కూల్స్కి మొత్తం హాలిడేస్ ఇచ్చేశారు. ఎందుకంటే మొత్తం వరదల్లో మునిగిపోయింది. ఆ వరదలో మునిగిపోయి బురద గిరద మొత్తం అంతా ఇదైపోతే చిన్న చిన్న ప్లే స్కూల్స్ కూడా మేము వెళ్ళి కడిగి ఒక స్కూల్ ఇక్కడ దగ్గరలో అన్ని స్కూల్స్కి మ్యాక్సిమం ఒక నైంటీ పర్సెంట్ స్కూల్స్ని కవర్ చేశారు మేము. ఒకే రోజు ఏంటంటే మాకు ఇచ్చిన టాస్క్ని మామూలుగా మూడు నాలుగు స్కూల్స్ అయితే మేము అదే రోజు పది స్కూల్స్ని కూడా కవర్ చేసుకుంటే, ఎందుకంటే స్కూల్స్ త్వరగా రీఓపెన్ చేయాలి, వాళ్ళు మమ్మల్ని రిక్వెస్ట్ చేసుకోవటం, మేము కూడా అదనంగా కష్టపడటం, రెస్ట్ లేకుండా భోజనం దగ్గర కూడా లేట్ చేయకుండా రెస్ట్ తీసుకోకుండా మేము అప్పటికప్పుడు భోజనం చేసి మళ్ళీ వెంటనే మళ్ళీ డ్యూటీలోకి ఎక్కడం, మొత్తం రూమ్, ఆఫీస్ రూమ్ దగ్గర నుండి ఆయా రూమ్ దాకా బాత్రూమ్స్తో సహా, పిల్లలకు చిన్న బాత్రూమ్తో సహా మీకు ఎటువంటి మేము ఫీలింగ్స్ పెట్టుకోకుండా అన్ని రూమ్స్ మొత్తం కడగటం జరిగిందనమాట.
రీఓపెన్
స్కూల్స్ వాల్స్ కూడా మమ్మల్ని చాలా అప్రిషియేట్ చేయటం, వాళ్ళు మమ్మల్ని మాకు హెల్ప్ చేయటం. ఎందుకంటే మేము కూడా చూసాం కాబట్టి మేము ఏ ఎటువంటి స్వార్థం తీసుకోకుండా పిల్లల కోసం అని చెప్పేసి స్కూల్స్ని కూడా బాగా మేము కడగటం జరిగింది. దాని నుండి పైనుండి కూడా సీఎం దాకా అప్రిషియేట్ జరిగింది. మేము అది
ఓకే, పిల్లలు చూసారా?
సరేనండి,
అంటే వాళ్ళ డ్యూటీ ఏంటి? సేవ్ చేయాలి. అంటే మనకు ఆపద వస్తే, మనకి ఎక్కడైనా ఫైర్ అయిందనుకో, మనం పరిగెడతాం, వాళ్ళు ముందుకెళ్తారు. సో ఇలాంటి వాళ్ళని గుర్తించుకొని మనం ఏం చేయాలంటే అప్రిషియేషన్ చేయాలి. మనకి ఇంతలా హెల్ప్ చేసినటువంటి ఫైర్ సిబ్బంది అందరికీ కూడా క్లాప్స్ కొట్టాలి.
thank you.
Okay, thank you. Next మనం ఏంటంటే చిన్న ప్రెసెంటేషను ఇద్దరికి కలిసి చేస్తాము. చిన్న సాల్వా తీసుకొచ్చాము. మరి వీళ్ళు వీళ్ళు ఇంటి దగ్గర ఫ్యామిలీ ఉంటుంది కదా, వీళ్ళ పిల్లలు ఉంటారు, వైఫ్ ఉంటారు, తర్వాత అమ్మ నాన్న ఉంటారు. వాళ్ళందరినీ వదిలేసి మన కోసం ఒక అడుగు ముందుకు వేస్తారు. సో అలాంటి వాళ్ళు మనం సత్కరించుకోవాలా లేదా? సో ఇప్పుడు ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి మనకి ఇంతలా సపోర్ట్ చేసినటువంటి వారికి Arka foundation సభ్యుల తరపున మరియు ఆర్గే లక్ష్మి గారి చేతుల మీదుగా చిన్న చిరు సత్కారం సాల్వతో చేయాల్సింది కోరుకుంటున్నాను.
ఇద్దరికి ఒకటి కలిపేసేయండి, ఇద్దరికి కలిపి ఒకటి వేసేయండి సార్.
ఇద్దరికి గోవింద్.